ఫించెస్లో ఏదైనా సరే స్ట్రాంగెస్ట్ ఫించ్ ఏదంటే మాత్రం నేను స్టార్ ఫించే చెప్తాను. అసలు చాలా స్ట్రాంగ్, మెడిసిన్లు చాలా తక్కువ, ఫుడ్ చాలా తక్కువ తింటుంది, తొందరగా బ్రీడింగ్కి వస్తాయి ఇవి, మెయింటెనెన్స్ చాలా లో. అదే గ్లోడియన్ ఫించెస్లో అలా ఉండదు. గ్లోడియన్ ఫించెస్లో మీరు సక్సెస్ఫుల్లీ బ్రీడింగ్ తీపియాలంటే మాత్రం 15 నుంచి 20 వేల రూపాయలు అవసరమైన మెడిసిన్లు అవసరం అవుతాయి. చాలా డెలికేటెడ్. ఎవరైనా సరే నన్ను అడిగితే మాత్రం నేను స్టార్ ఫించ్కే ఎక్కువ చూపిస్తూ ఉంటాను. స్టార్ ఫించ్ బాగుంటాయండి తీసుకోండి అని. స్టార్ ఫించ్లో కూడా 3-4 మ్యూటేషన్లు ఉన్నాయి. ఒకటి ఆరెంజ్ ఫేస్ ఉంది, ఎల్లో ఫేస్ ఉంది, ఫుల్ బాడీ ఎల్లో బాడీ వచ్చింది, బ్లూ బాడీ Star Finches వచ్చినాయి. మొత్తం స్ట్రాంగ్ ఉంటాయండి బాగా. మెయింటెనెన్స్ చాలా తక్కువగా ఉంటుంది, చెప్పా కదా, తొందరగా బ్రీడింగ్కి వస్తాయి. గ్లోడియన్ ఫించెస్తో పోల్చుకుంటే మాత్రం Star Finches చాలా నయం. గ్లోడియన్ ఫించెస్ అసలు మామూలుగా డెలికేటెడ్, అది ప్రతిరోజు కేర్ తీసుకోవాల్సిందే, వాటికి ఏమైంది ఏందని చూసుకోవాల్సింది. స్టార్ ఫించ్కి అలా ఏముండదు, ఎప్పుడో ఒకసారి, ఎందుకంటే ఎన్నాళ్ళ నుంచి పెంచుతున్నా నేను చూసా కదా, స్టార్ ఫించ్ అసలు చాలా స్ట్రాంగ్ ఉంటాయి.